తీన్మార్ మల్లన్న అలియాస్ నవీన్ సొసైటీ పేరుతో అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారన్నారు రిటైర్డ్ సిఐ దాసరి భూమయ్య. Karimnagar లో మీడియాతో మాట్లాడిన ఆయన తీన్మార్ మల్లన్నను టార్గెట్ చేస్తూ పలు విమర్శలు గుప్పించారు. గూగుల్ పే, ఫోన్ పే నెంబర్లు పెట్టి పెద్ద మొత్తంలో వసూలు చేశాడని ఆరోపించారు. త్వరలో న్యాయ నిపుణులతో మాట్లాడి తీన్మార్ మల్లన్నపై కేసు పెడతానన్నారు. తీన్మార్ మల్లన్నపై కాంగ్రెస్ పార్టీకి కూడా ఫిర్యాదు చేస్తున్నట్లు తెలిపారు. బీసీ సామాజిక వర్గం కింద తనకు karimnagar పార్లమెంటు టికెట్ కేటాయించాలని విజ్ఞప్తి చేస్తున్నట్లు తెలిపారు.
నేను సొసైటీలో జనరల్ సెక్రటరీ కాబట్టి నాకు సంబంధించిన ఇష్యూ మాత్రమే మీ ముందుకు తీసుకొచ్చే ప్ర ప్రజల ముందుకు తీసుకురావాలి కాబట్టి మీ ద్వారా తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. ఈ తీన్మార్ మల్లన్న సొసైటీ అయినా ఏదైనా ట్రస్ట్ అయినా సరే సొసైటీ అయినా సరే ఏదైనా పెడితే దానికి గూగుల్ పే ఫోన్పే ఫెసిలిటీ ఉండదు. ఎందుకంటే దానికి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్సు మెంబర్స్ ఉంటారు కాబట్టి అందరూ కలిసికట్టుగా నిర్ణయం తీసుకోవాలి కాబట్టి ఆ చెక్ ద్వారా కానీ అకౌంట్ పే ద్వారా కానీ జరగాలి తప్ప ఫోన్పే గూగుల్ పే ఉండదు. కానీ ఇక్కడ గమనించండి, అతను రోజు మార్నింగ్ న్యూస్లో ఇక్కడ ఈ తీన్మార్ మల్లన్న టీమ్ సొసైటీకి ఎవరన్నా చందాలు ఇచ్చేవాళ్ళు ఇవ్వాలని ఇక్కడ గూగుల్ పే నంబర్ అతను సొంత ఫోన్ నంబర్ ఇచ్చుకున్నాడు. ఆ ఫోన్పే ఆ ఫోన్ నంబర్కు నేను ఎంక్వైరీ చేస్తే ఏంటంటే ఐసిఐసిఐ బ్యాంక్ అతని సొంత ఖాతాలో డబ్బులు పడుతూ ఉన్నాయి. ఇటు విషయాన్ని అతనికి నేను అడిగి అనంతరం అతను జైల్లో ఉండగానే నేను రిజైన్ కూడా చేయడం జరిగింది. రిజైన్ చేసిన తర్వాత నేను రిజైన్ చేసింది ఎప్పుడు అంటే సొసైటీకి ఈ విషయం తెలిసిన తర్వాత నేను నాలుగు నాలుగు రెండు వేల ఇరవై మూడులో నేను రిజైన్ చేసిన తర్వాత నేను అనంతరం ఆయనను కలిసి యాక్సెప్ట్ అని యాక్సెప్టెడ్ అని రాసి రాసిచ్చిండు ఆయన. కానీ ఈరోజు వరకు కూడా ఈ సొసైటీలో అమెండ్ కాలేదు. వాళ్ళు అకార్డింగ్ బైలా ఏంటంటే వాళ్ళు ఒక మీటింగ్ పెట్టి అమెండ్ చేస్తూ నన్ను పూర్తిగా తొలగించాలి. కానీ ఈ రోజు వరకు కూడా ఇంకా తొలగించలేదు.